గత కొంతకాలంగా యువ హీరో రామ్ ఇప్పుడు ఒక ఇంటివాడు కాబోతున్నాడు అని వార్తలు వినిపిస్తున్నాయి. ముప్పై నాలుగు ఏళ్ల ఈ హీరో త్వరలోనే పెళ్లి పీటలను ఎక్కబోతున్నట్టుగా పుకార్లు బయటికి వస్తున్నాయి. ఆగస్టులో నిశ్చితార్థం మరియు నవంబర్లో రామ్ పెళ్లి అని రామ్ ఇంటి సభ్యులు అనుకుంటున్నారని వార్తలు హల్చల్ చేశాయి. ఇక సినిమా రంగానికి చెందిన అమ్మాయిని కాకుండా తన చిన్ననాటి స్నేహితురాలతో రామ్ ప్రేమలో ఉన్నాడని, రామ్ ఆమెను వివాహం చేసుకోబోతున్నారని ఇలా ఎన్నో వార్తలు సోషల్ మీడియాలో హల్చల్ చేశాయి. అయితే తాజాగా లింగుస్వామి దర్శకత్వంలో హీరో రామ్ the warrior సినిమాతో బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. ఈ శుక్రవారం ఈ సినిమా భారీ అంచనాల మధ్య విడుదల కాబోతుంది. కృతి శెట్టి హీరోయిన్ గా నటిస్తున్న ఈ సినిమా ప్రమోషన్ లో భాగంగా ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ రామ్ ఈ సినిమా గురించి తనపై వచ్చిన పుకార్ల గురించి క్లారిటీ ఇచ్చారు. తను ప్రేమలో లేనని, తను ఎలాంటి చిన్ననాటి స్నేహితురాలని పెళ్లి చేసుకోవటం లేదు అని కరాఖండిగా చెప్పేశాడు రామ్. మరి త్వరలోనే రామ్ పెళ్లి చేసుకోబోతున్నారా లేదా అనే విషయంపై మాత్రం సైలెంట్ గా ఉండిపోయారు. ఈ నేపథ్యంలో రామ్ త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నారా అంటూ మళ్లీ పుకార్లు వినిపిస్తున్నాయి.